నిందితులను ఇరవై నాలుగు గంటల్లో అరెస్ట్ చేసి కఠినంగా శిక్షించాలని రాష్ట్ర ఎస్సీ ఎస్టీ కమిషన్ చైర్మన్ బట్టి వెంకయ్య అన్నారు. కామారెడ్డి జిల్లా తాడ్వాయి మండలంలోని బ్రహ్మజీవాడి గ్రామంలో జరిగిన సంఘటనపై నిందితులను కఠినంగా శిక్షించాలని ఎస్సీ ఎస్టీ రాష్ట్ర కమిషన్ చైర్మన్ బట్టి వెంకయ్య డిమాండ్ చేశారు. బ్రహ్మాజీవాడి గ్రామానికి వెళ్లి కూరెల్లి రమేష్ ను అడిగి తెలుసుకుని మల్లన్న దేవాలయంలో కొబ్బరికాయ కొట్టి రావడం జరిగింది. అనంతరం జిల్లా కేంద్రంలోని are and B అతిథి గృహంలో విలేకరుల సమావేశంలో మాట్లాడారు.
స్వాతంత్రం వచ్చి డెబ్బై ఆరు సంవత్సరాలు గడుస్తున్నా ఇప్పటికీ దళితులపై అవమానకర ఘటనలు జరగడం దురదృష్టకరమన్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు దళితుల కోసం ఎన్నో చట్టాలు తీసుకువచ్చినా అవి అమలుకు రాకపోవడం చాలా బాధాకరమన్నారు. జిల్లా కలెక్టర్, జిల్లా ఎస్పీలకు జరిగిన ఘటనపై చర్యలు తీసుకోవాలని ఆదేశించినట్లుగా ఆయన చెప్పారు. కామారెడ్డి పట్టణానికి కేక వేసిన దూరంలో ఉన్న బ్రాహ్మణవాడి గ్రామంలో దళితులపై విచక్షణారహితంగా ఘటన జరగడం సిగ్గుచేటన్నారు. గ్రామంలో మహిళలను కూడా చూడకుండా అనుచిత వ్యాఖ్యలు చేయడం దారుణమన్నారు. అనంతరం ఎల్లారెడ్డి డీఎస్పీ శ్రీనివాసులతో ఫోన్లో మాట్లాడారు. బ్రహ్మాజీవాడిలో జరిగిన ఘటనపై సమగ్ర విచారణ జరిపి చట్టరీత్యా చర్యలు తీసుకోవాలని ఆయన ఆదేశించారు. అదేవిధంగా ఎలాంటి పైరవీలకు చోటు ఇవ్వొద్దన్నారు. బాధితులకు సరైన న్యాయం జరగకపోతే ఎస్సీ ఎస్టీ కమిషన్ చర్యలు తీసుకుంటామని తెలిపారు. ఈ కార్యక్రమంలో అంబేద్కర్ సంఘం జిల్లా అధ్యక్షులు కొత్తాల గంగారం, గౌరవ అధ్యక్షులు మల్లన్న, ప్రధాన కార్యదర్శి గాయని రాజు, చిట్యాల లింగం, అంబేద్కర్ సంఘ నాయకులు, దళిత సంఘం నాయకులు పాల్గొన్నారు.
నా యొక్క నమస్కారాలు. గైన్ రాజు గారు, మల్లన్న గారు, డిఎంఎస్ మెంబరు, గంగారాం గారు, బబ్బులు గారు, మరి నారాగౌడ్ సార్, ఈ యొక్క మా సంజీవ్ గారు, దళిత సంఘాల నాయకులకు అందరి పేరు పేరున, అందరి పేరు తెలియదు కనుక పేరు పేరున నా యొక్క జైభీములు, నమస్సుమాంజలు. కామారెడ్డి పట్టణానికి కేకే తెలియనంత దూరంలో బ్రహ్మాజివాడ గ్రామం ఉన్నది. ఆ గ్రామంలో జరిగిన సంఘటన దురదృష్టకరణ సంఘటన, చాలా బాధాకరం, చాలా దుర్మార్గం. డెబ్బై ఎనిమిది సంవత్సరాల స్వాతంత్రం తర్వాత కూడా ఇంకా కులవివక్ష జరుగుతుందనంటే సభ్య సమాజం సిగ్గుపడాల్సింది, ఇది తల వంచుకోవాల్సిన విషయం. ఒక్కసారి మేధావులంతా ఆలోచన చేయాలి, ప్రజాస్వామికవాదులంతా ఆలోచన చేయాలి, అన్ని వర్గాల బహుజనులు, మేధావులు, అన్ని కులాల నాయకులు ఆలోచన చేయాలి. మరి కుల వివక్ష అనేది ఇంకా డెబ్బై ఎనిమిది సంవత్సరాల తర్వాత కూడా కొనసాగుతుందనంటే ఇక మనం దానికి ఏం చెప్పాలనో ఏం మాట్లాడనో మాకు చాలా ఇబ్బంది అనిపిస్తూ ఉందండి. మనం గ్రామంలో అందరం కూడా అన్నలం తమ్ములమని అన్న, తమ్మి, బావ, అన్న, చెల్లి, అక్క అని చెప్పి వరుసలు పెట్టుకొని పిలుచుకుంటాం. గొల్లుళ్ళం కానీ, కురుముళ్ళం కానీ, యాదవులు కానీ, తర్వాత మన గౌడ్స్ కానీ, ముదిరాలు కానీ, మాల మాది అందరం కూడా మనం కాస్త కలిసిమెలిసి ఉన్నటువంటి జీవితంలో ఇటువంటి సంఘటనలు చాలా బాధాకరం. నేను పోలీస్ శాఖను ఆదేశించిన మన గొల్లసాయి ఏ విధంగా అయితే మాట్లాడిండో ఆయన వీడియో నేను విన్నా. ఆ వీడియో విన్నప్పుడు నాకు సెలవుల కూడా కోపం వచ్చింది నాకు. ఆయన ఏం మాట్లాడుతున్నాడు? ఏ రమేష్, మా రమేష్ అగ్గేటువంటి దేవుడు, నువ్వు నీకు కూడా మంచిది కావాలి, నాకు మంచిది కావాలి, నేను మహిళలను కూడా వాకమన్నా అని చెప్పి మహిళలను అవమానపరుస్తున్నాడు, దళితులను అవమానపరుస్తున్నాడు, మహిళలను బయట పంపిన అని చెప్పి మరి ఈ రకంగా చేయడము చాలా సిగ్గుచేటు. ఇది ఇది ఇటువంటి సంఘటనలు మళ్ళీ మళ్ళీ జరగకుండా ఉండాలంటే తప్పకుండా బేరాలు, సారాలు, మన ప్రయత్నాలు, కేసు ఉపసంహరణ కోసం తప్పైందని కాలు మొగ్గు కానీ జరుపుతూనే ఉన్నారు. అవన్నీ ఏం లేదు. నేను పోలీస్ శాఖ ఎస్పీ గారిని ఆదేశించిన, అక్కడ డిఎస్పీ గారు వచ్చిండ్రు, ఇప్పుడు ఏఎస్పీ మేడం వచ్చింది, ఇక్కడ ఎస్పీ గారితో కూడా మాట్లాడినా. ఏది ఏమైనా గొల్ల సాయిలు దాని కుట్రదారులు ఉన్నారో, ఎవరైతే ఈ తరాలు ఎవరు రానియద్దు మా మాలలో మాదిగలు అని చెప్పి అన్నారో వాళ్ళందరినీ కూడా తక్షణమే ఇరవై నాలుగు గంటల లోపల అరెస్ట్ చేసి జైలుకు పంపాలని చెప్పి నేను ఆదేశాలు ఇచ్చిన పోలీస్ శాఖకు. మరి గౌరవ కలెక్టర్ గారితో కూడా మాట్లాడినా ఇటువంటి సంఘటన మళ్ళీ జరగదంటే చట్టం అంటే భయం ఉండాలి. మరి ఈ సమాజంలో కూడా మన కులం అనేది ఒక సమాజంలో ఈ కులం అనేది ఒక కలుపు మొక్క, దాన్ని మనం తీసేయాలి. తీసేసినప్పుడే నవ సమాజ నిర్మాణము బంగారు తెలంగాణ సాధ్యమవుతుంది. మరి అటువంటి సమయంలో కూడా ఈ టైంలో కూడా కులాలు మతాలు ఎన్ని చూస్తున్నాం, ఎన్ని ఎన్ని జరుగుతున్నాయి, కులాలు కులాంతరాలు ఎన్ని జరుగుతున్నాయి, ఏ ఏ కులం మాత్రం లేకుండా చదువుకున్న పిల్లల సమాజంలో కులాంతరాలు జరుగుతున్నాయి, ఆనందంగా బతుకుతున్నాం. అటువంటి సమయంలో మాలమాయకులు రావద్దు, దీనికి ఈ గుళ్ళకు రావద్దని మాట్లాడడం మాత్రం చాలా సిగ్గుచేటు. మనం ఎక్కడో ఒకసారి అర్థం చేసుకోవాలని చెప్పి నేను కోరుతున్నా. ఏది ఏమైనా మేధావులు, బహుజన సంఘాల నాయకులు, దళిత సంఘ నాయకులందరూ కూడా ముక్తవర్ణంతో ఖండించాలి. ఇటువంటి సంఘటన మనం ఎక్కడ కూడా క్షమించరాని నేరం అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ వారిని వారిని జైల్లో పెట్టేంత వరకు, వారికి కఠినమైన శిక్ష పడేంత వరకు ఎస్సీ ఎస్టీ కమిషన్ రమేష్ కుటుంబానికి అండగా ఉంటుంది, దళితులకు అండగా ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. జై భీమ్, జై హింద్. క్రైస్తవులకు అందరికీ నేను తెలంగాణ రాష్ట్ర S C S T commission chairman Batti Venkataiah నా పేరు. క్రైస్తవులకు అందరికీ నమస్కారం. ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి డిబి నాయకులు శంకర్ గారు, మరి మల్లన్న గారు, డిఎస్ మెంబర్లు గంగారాం గారు, మల్లన్న గారు, డిఎస్ మెంబర్లు గంగారాం గారు.